Hi friends, welcome back to my channel Sravani Vines. అందరూ ఎలా ఉన్నారు? పాత గిన్నెలను కొత్తగా మార్చేందుకు నేనైతే మంచి చిట్కా అయితే చూపిస్తున్నాను. రాగి, ఇత్తడి, వెండి ఏ సామాన్లైనా చిటికలో క్లీన్ చేసి ఇచ్చండి. మన పనులకి బాయ్ బాయ్ చెప్పొచ్చు. ఈజీగా 5 మినిట్స్లో అయితే పూర్తయిపోతాయి గిన్నెలు మొత్తం. చూడండి ఎంత బాగా దేవుడి సామాన్లు అనేవి క్లీన్ చేస్తానో. మీరైతే వీడియో మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా డైలీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే మనం అందరింట్లో పితాంబరి ఉంటుంది కదా, యాడ్ చేసుకోండి ఒక గిన్నెలో. అలాగే మన ఇంట్లో గిన్నెలు తోముతూ ఉంటాం కదా, ఆ విమ్ జెల్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేద్దాం. నేను చేసే విధంగా వాటర్ అయితే ఏమి యాడ్ చేయొద్దు. నేను చేసే విధంగా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. వరలక్ష్మి వ్రతం, వినాయక పూజలు అన్నీ వస్తున్నాయి కదా, ఈజీగా మన పనిని ఈజీగా చేసుకోవాలంటే ఈ విధంగా ఈ దేవుడి సామాన్లు అనేది ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి నేను చేసే విధంగా అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా దేవుడి ముంతలు ఉన్నాయి కదా, జస్ట్ ఇలా అంటించిస్తే చాలండి. చూడండి, చూసారు కదా బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో. ఈజీగా మీరు చేత్తో కాకుండా స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కూడా స్క్రబ్ చేస్తే ఈజీగా వదిలేస్తుందండి. బ్లాక్ కలర్ అంతా వైట్గా మారిపోతుంది. ఈ ఇత్తడి గిన్నెలు అనేవి అంటే అరిగిపోతాయి అలా అనుకుంటారు కదా, అలా ఏముండదండి. రాగి, వెండి, ఇత్తడి ఏదైనా సరే ఈజీగా స్క్రబ్ చేసుకోండి. మనం ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో చూడండి. నేనైతే జస్ట్ హ్యాండ్తో అయితే ఫింగర్స్తో జస్ట్ ఇలా పాముతున్నాను, అది స్క్రబ్బర్తో అయితే ఈజీగా అయితే వదిలేస్తుందండి. ఇప్పుడైతే నేను స్క్రబ్బర్తో బ్లాక్ మచ్చలు అనేవి మొత్తం రిమూవ్ చేసేస్తున్నాను. చూడండి బిఫోర్ ఆఫ్టర్ అయితే ఆ రాగి ముంత ఎంత బాగుంటుంది తెలుసా. మన ఇంట్లో పల్లెటూరులో చాలామంది నాన్నమ్మలు అమ్మమ్మలు దీపాలు పెడుతూ ఉంటారు కదా, ఈ చిట్కా అయితే వాళ్ళకి చూపించండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. యూస్ఫుల్ వీడియో కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అందరికీ షేర్ చేయండి గాయస్. చూడండి బిఫోర్ ఆఫ్టర్ ముంత ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వెండి సామాన్లు కూడా జస్ట్ ఇలా జస్ట్ స్క్రబ్ చేసిన అంతే ఫింగర్స్తో. చూడండి ఎంత బాగా మీకు చూపిస్తున్నాను లైవ్లో. చూడండి ఇలా ముందు ఇప్పుడే వాష్ చేసి జస్ట్ వచ్చా. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో బిఫోర్ ఆఫ్టర్. ఇంకోటి కూడా చూడండి, దగ్గరికి అయితే వాటర్ తెచ్చుకున్నాను, మీకు అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఇలా ఫింగర్స్తో స్క్రబ్ చేస్తే చాలండి. చూడండి ఎంత బాగా వైట్గా వచ్చేసిందో. అరిగిపోవడం అలాంటిది ఏమైతే ఉండదండి. ఈ వెండి సామాన్లు అనేవి ఈజీగా వచ్చేస్తుందండి. మొత్తం ఆయిల్తో అంటుకొని ఉంటుంది కదా, అది కూడా బాగా వచ్చేస్తుందండి. చాలా యూస్ఫుల్ వీడియో, మంచి చిట్కా అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకేనా? మీకోసమే ఈ యూజ్ఫుల్ చిట్కా అనేది ఈ వీడియో తీసి అయితే చూపించాను. Please support me friends.
ఇంకో విధంగా అయితే ఇంకో చిట్కా అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఇప్పుడు చెప్పింది అయితే ఇదైతే ఇంకా మంచి చిట్కా. ఇప్పుడు ఇంకా ఒకటి చూపిస్తున్నాను కదా, ఇదైతే నార్మల్గా ఫస్ట్ వేడి వాటర్ అయితే ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడైతే చింతపండు అనేది యాడ్ చేసుకుందాం. బాగా మరిగిన తర్వాత దాంట్లో తొక్కలు అనేవి తీసేయండి. తీసిన తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ పౌడర్ అయితే దీంట్లో యాడ్ చేసిన తర్వాత దాంట్లో సామాన్లు, దేవుడి సామాన్లు అనేవి దీంట్లో ముంచేయండి. లేకపోతే నార్మల్గా ఒక సిట్టం స్క్రబ్బర్తో అయితే 2 మినిట్స్ అలాగా స్క్రబ్ చేస్తే అయితే వదిలిపోద్ది. నేను ఫస్ట్ చెప్పాను కదా, అయితే అది బెస్ట్ వే అండి, అది యూజ్ చేయండి. ఇదైతే కొంచెం లేట్ అవుతుంది, అందువల్లే అది చెప్పాను కదా, దాంతో అయితే చేయండి, చాలా బాగా యూస్ఫుల్ ఉంటుంది. ఇది కూడా పితాంబరి లేకపోతే చింతపండు ఇంకా బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేయండి, అంతేనండి. యూస్ఫుల్ వీడియో మీకోసమండి, ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా పెద్ద మోటివేషన్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్. ప్లీజ్ సపోర్ట్ మీ, మీ సపోర్ట్ కావాలి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, take care friends. ఇంకా కామెంట్ చేయండి, నెక్స్ట్ ఎలాంటి టిప్స్తో రావాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అది చూసి మంచి మంచి వీడియోస్ చేస్తాను, ఓకేనా? Thank you for watching the video. Bye bye.